This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. Khammam జిల్లాలో పీడీడీఆర్డీఏగా అద్భుతమైన సేవలు అందించారు ధీరావత్ శ్రీనివాస్ నాయక్ గారు. ప్రాజెక్ట్ డైరెక్టర్గా ఆయన ఎట్లాంటి అద్భుతమైన సేవలు అందించారో, అక్కడ అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు విజయవంతం కావడేందుకు ఆయన అందించిన సహాయ సహకారాలు ఏంటి అనేది ఇప్పుడు ఆయన మాటల్లో విందాం.
ఖమ్మం జిల్లా లోపల ప్రాజెక్ట్ డైరెక్టర్ డిఆర్డిఏగా సమగ్ర కుటుంబ సర్వే అని చాలా చాకచక్యంగా అందరినీ, కేవలం ఒక శాఖతోనే ఇది కుదరదు కాబట్టి అన్ని శాఖల యొక్క సమన్వయంతోనే మొత్తం ప్రతి ఒక్కరి యొక్క వాళ్ళ యొక్క ప్లాన్ ఆఫ్ యాక్షను, దాని తర్వాత వాళ్ళ యొక్క సర్వే అవన్నీ కూడా చాలా పకడ్బందీగా విత్ ఇన్ టైం లోపల మేము చేయడం జరిగింది. ఇదే కాకుండా ఆసరా పెన్షన్స్ అనేది కూడా ప్రభుత్వం ఇచ్చేసింది. ఇది బీపీఎల్ కింద నిజమైన లబ్ధిదారులను మేము ఎంపిక చేయడం జరిగింది. అప్పుడు చేసిన దాని లోపల నాకు చాలా తృప్తిగా అనిపిస్తుంది. ఎందుకంటే ఈరోజు వాళ్ళంతా పెన్షన్స్ అందుకుంటున్నారు. ఆ రోజు మేము ఎంపిక చేసిన తద్వారా అన్నమాట. తర్వాత ఇదే కాకుండా విలేజ్ ప్లాన్స్ కూడా ఆ యొక్క గ్రామానికి ఏవైతే అవసరాలు ఉంటాయన్నది కూడా అవన్నీ కూడా కార్యక్రమాలు ఎట్లా చేయాలి ఏందన్నది ఒక గ్రామ సభ కండక్ట్ చేసి ఆ విలేజెస్ లోపల అందరూ ఆఫీసర్స్ని ఇన్వాల్వ్ చేసి ఉన్న ఒక మిషనరీని, తర్వాత ప్రభుత్వం చెప్పే సూచనలు, తర్వాత కలెక్టర్ గారు చేసిన డైరెక్షన్స్ లోపల పనిచేయడం అనేది పీడీడీఆర్డీఏగా అది చాలా సంతోషకరంగా అనిపిస్తుంది.